పావు కాసు మహేష్ రెడ్డి నేను జోల కంత్రీనో జోల కంటినో మా కుటుంబం ఏంటో మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు నువ్వు ప్రత్యేకంగా మా కుటుంబాన్ని పరిచయం చేయాల్సిన అవసరం ఏం లేదు మూడు సార్లు వరుసగా మూడు సార్లు మా కుటుంబంలో మూడు తరాలను గెలిపించారు మేము కంత్రీ వాళ్ళము మంచోళము మార్చి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు మేము కంత్రి వాళ్ళమే అయి ఉంటే ఈ సంవత్సరం కాలంలో మీ పార్టీకి నో ఎంట్రీ బోర్డు పడి ఉండేది గుర్తుపెట్టుకో ఎన్ని అరాచకాలు చేసినా సామరస్యంగా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా నియోజకవర్గాన్ని శాంతిపయుతంగా నడుపుతూ ఉంటే వెనకుండి జంట హత్యలు చేపిస్తే అంటే ఆయన్ని వదిలిపెట్టి ఆయనకి కిరీటాలు పెట్టి కాళ్ళు మొక్కలా మాచర్లకి బహిరంగ చర్చకు వస్తాను అంటున్నారు రా యు ఆర్ ఆల్వేస్ వెల్కమ్ ఎప్పుడు వస్తావో ఎక్కడికి వస్తావో ఎంతమందితో వస్తావో అది నీ ఇష్టం ఇక్కడ అభివృద్ధి నువ్వొచ్చి చూపిస్తావా మాచర్ల ప్రజలకి ఏమైనా కళ్ళు పోయినాయా ఈ అభివృద్ధి జరిగిందో జరగలేదో తెలియదు అనుకుంటున్నావా మాచెర్లో ఏం జరిగిందో వచ్చి చూపిస్తావా రా లెక్కలతో వస్తావా రా లెక్కలతో రా నీ లెక్క తేల్చే పంపిస్తాం ఇక్కడ ఎవడు నీ కూతులకి భయపడేవాడు ఎవడూ లేడా నిన్న చెప్పాను సాధింపులు వేధింపులు తప్పుడు కేసులు అక్రమ వసూళ్ళు అన్నిటినీ భరించి కూడా ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో శాంతిని కాపాడుతూ ఉన్నాం మీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నాలెడ్జ్ ఎట్లాంటిదంటే ఈవీఎం కేసు పగలగొట్టిన కేసు ఎలక్షన్ కమిషన్ పెడితే మేము తప్పుడు కేసు పెట్టామంటాడు అట్లాంటి పండితుడి తరఫున నువ్వు వత్తాసు తీసుకొని మాట్లాడుతూ ఉన్నావు ఇక ముస్లిం జంట హత్య కేసులు చెప్పాను అడగండి పిన్నెల్లిని అడగండి ఏం జరిగిందన్నా అని చెప్తాడు మొన్నేమో అభివృద్ధిలో పిన్నెల్లి హైవే తీసుకొచ్చాడు మా పిన్నెళ్ళి తీసుకొచ్చాడు అన్నావు నిన్నేమో నేను అంటున్నావు మరి ఏది నిజం నువ్వు తెచ్చావా మీ పిన్నెళ్ళు తెచ్చాడా మరి ఎంపీ గారు తెచ్చాడా మా నాన్న పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి ఇండిపెండెంట్గా పోరాడాడు ఎస్ డెబ్బై ఎనిమిదిలో జలగం వెంగళరావు గారితో ఉన్న సాన్నిహిత్యంతో రోజు రెడ్డి కాంగ్రెస్లోకి వచ్చిన మాట వాస్తవం నేను కాదంటల్లా ఇక నా విషయం వస్తే మా అన్నయ్యతో రికమెండ్ చేశాడు వైసీపీలోకి నన్ను తీసుకోమని చెప్పేసి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు నీకేం తెలుసు అసలు వైవి సుబ్బారెడ్డి గారు నన్ను బై ఎలక్షన్స్ ముందు కలిసిన కలిసి బ్రహ్మారెడ్డి పార్టీలోకి రమ్మని ఆయన ఆహ్వానించారు నేను సున్నితంగా తిరస్కరించాను రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మురళీధర్ రెడ్డి దోర్నాల సాంబిరెడ్డి అనే ముగ్గురు వ్యక్తులు మా ఇంటికి వచ్చారు గుంటూరులో చంద్రమౌళి నగర్లో నా ఇంటికి వచ్చారు ఏడు గంటలకు వచ్చి పదకొండున్నర దాకా కూర్చున్నారు ఎందుకు పోయావో వాళ్ళ ఇంటికనే నువ్వు అడుగు అయినా నేను ఈ పార్టీలోనే ఉన్నా అయోధ్య రెడ్డి గారు నాకు ఫోన్ చేశారు వాస్తవం నా ఇంటికి వస్తానన్నారు వద్ద పెద్దోడి పర్వాలేదు నేనే కలుస్తానని చెప్పి నేనే కలిశాను మాట్లాడాను నా నిర్ణయాన్ని చెప్పాను నేను వస్తానన్నానంట ఆయన రిజెక్ట్ చేశాడంట మరి నా ఇంటికి ఎందుకు నాలుగున్నర గంటలు వచ్చి కూర్చున్నాడు పక్కన మురళీధర్ రెడ్డి ఉన్నాడు కదా యనమల మురళీధర్ రెడ్డి దోర్నాల సామిరెడ్డి ఉన్నాడు కనుక్కోండి ఇక ఏదో పల్నాడుని ముఖ్యమంత్రిగా ఏడున్నర ఏళ్ళు చేసిన ఆయన ఏదో ఉద్దరించే ఒక మున్సిపాలిటీ చేశాము ఒక కుగ్గ్రామం కుగ్రామం పెద్ద గ్రామం అవటం అది సహజం పెరుగుతూనే ఉంటాయి గ్రామాలు ఎన్నో గ్రామాలు పెరిగినాయి ఏడున్నర సంవత్సరాలు మీ పరిపాలనలో మీ ముఖ్యమంత్రిగా మాచర్లలో కాదు పల్నాడులో వచ్చిన ఇండస్ట్రీస్ ఏంటో ఒకసారి చెప్పండి ఎన్ని పరిశ్రమలు పెట్టారు ఇక మాట్లాడితే నాగార్జున సాగర్ నాగార్జున సాగర్ నాగార్జున సాగర్ చరిత్ర నీకు తెలుసా ఇందాక నన్ను బచ్చా అన్నావు బచ్చా నీకు చెప్తున్నా విను నాగార్జున సాగర్ చరిత్ర ఏంటో దీనికి ముఖ్యాల రాజా గారు మొట్టమొదట పులి చింతల దగ్గర ఒక నిర్మాణం అదే ముత్యాల రాజ్ నాగార్జున సాగర్ చరిత్ర తెలుసా బచ్చా నువ్వు అనే బచ్చా ముత్యాల రాజా వారు మొట్టమొదటిసారిగా పులిచింతల దగ్గర ఒక ఆనకట్ట కట్టాలని చెప్పేసి తన సొంత నిధులతోటి సర్వే చేయించి తర్వాత ఆయన దాంతో సంతృప్తి చెందల ఇంకా పెద్ద ప్రాజెక్ట్ కట్టాలి ఇక్కడ కొద్దిగా స్టోరేజ్ వాటర్ ఉంటుంది కాబట్టి ఈ ఫ్లో లక్షల క్యూసెక్కులు సముద్రంలో కలిసిపోతున్నాయని చెప్పేసి ఆయన చొరవ తీసుకొని ఆయన సొంత ఖర్చులతోటి ఆ రోజు అడవి ప్రాంతంగా ఉండేది ఇరవై వేల మంది జనంతో శ్రమదానం చేయించి వాళ్ళకి మంచి చెడులు చూసుకుంటూ అక్కడికి ఒక రోడ్డు వేయించి ఆయనకు తెలిసిన వాళ్ళతో సర్వే చేసి ఒక ప్లేస్ని నిర్ధారించి ప్రభుత్వానికి నిదే నివేదిక పంపారు అప్పుడు అప్పటి మహానాయకులు ఎన్జి రంగా గారు మోటూరి హనుమంతరావు గారు కొత్త రఘురామయ్య గారు కోస్లా కమిటీ అని ఒక కమిటీని వేయించారు ఆ కోస్లా కమిటీ అధ్యయనం చేసిన తర్వాత కొన్ని సూచనలు ఇవ్వటం జరిగింది నాగార్జున సాగర్ అనువైన ప్రాంతం ఎక్కడ అనే దాన్ని వారు నిర్ధారించడం జరిగింది ఆ తర్వాత ఆనాటి ముఖ్యమంత్రి నీలం సంజీవ రెడ్డి గారు నెహ్రూ గారిని ఒప్పించి నాగార్జున సాగర్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు అయితే ఇందులో కూడా మళ్ళీ ముఖ్యాల రాజా గారి త్యాగం ఆ రోజుల్లో మొట్టమొదట ఈ నిర్మాణం ముఖ్యాల గారి డబ్బులతో మొదలైంది యాభై ఆరు లక్షల రూపాయలు ఆయన డొనేట్ చేశారు ఈ ప్రాజెక్ట్ కోసం కానీ ఆ రోజుల్లో యాభై ఆరు లక్షలు ఇచ్చాడు ఆయన ఎక్కడా లేడు పాపం చరిత్రలో ఒక విగ్రహం మాత్రం నాగార్జున లో కనపడతా ఉంటది ప్రారంభోత్సవానికి శంకుస్థాపనలో ఆయన లేడు ప్రారంభోత్సవంలో ఆయన లేడు ఇది ఆనాటి రాజకీయం ఇక నా అక్రమ సంపాదన పెళ్లి వీటి గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు నువ్వు పెళ్ళాడు చేసుకున్నావు ఎవరు సొమ్ముతో చేసుకున్నావు అసలు నువ్వు నా ఆడిటర్ నా పెళ్లి ఖర్చులు చెప్పడానికి నా ఇంటి నా మా వాళ్ళు వచ్చిన ఇస్త్రాకులు అని లెక్క పెట్టావా నువ్వు టెంట్ హౌస్లో ఆయన నువ్వు మాట్లాడి నాకు ఒక అన్న ఉన్నాడు మా కుటుంబంలో మా మా విలువలు మా పద్ధతులు వేరుగా ఉంటాయి నాకు అవసరమైనప్పుడు ఆయన ఆదుకుంటాడు ఆడపిల్ల పెళ్లిగా వాళ్ళు పెళ్ళి చేయడం వాళ్ళు చేస్తారు ఇవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం నాకేంటి ఎంతసేపు సాగర్ ట్రస్ట్ గేట్లు ట్రస్ట్ గేట్లు అని చెప్పేసి చెప్పుకుంటూ బతికారు మీరు ఏం వరికపూడి సెల ప్రాజెక్టు ఈ మీకు గుర్తు రాలేదా ఈరోజు ఏదో వరికపూడి సెలెక్ట్ ఆల్రెడీ మీరు పూర్తి చేసినట్టే మాట్లాడుతున్నారు ఇదే పిన్నెల్ని రెండు ప్రొక్లైన్లు పెట్టి కాలువలు దిగిస్తూ ఫోటోలు దిగాడు ఎలక్షన్ల ముందు ఒరిగసు సెల ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కాకపోతే ప్రతి ఎకరాకు నీళ్లు సా పారించకపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్న వ్యక్తి మీ పిన్నెళ్ళు అవునో కాదో క్లిప్పింగులు పంపించమంటే పంపిస్తాను మహేష్ రెడ్డి నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్న వ్యక్తి మీ పిన్నెళ్ళు అవునో కాదో కనుక్కో మహేష్ రెడ్డి అంతేగాని మేము అడిగిన వాటికి సమాధానం చెప్పకుండా అంత కాసు బ్రహ్మానంద రెడ్డి రాఘవమ్మ మీద ప్రేమ నోడి అయితే కళాశాలలో ఉన్న బ్రహ్మానంద రెడ్డి విగ్రహాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద ఎందుకు పెట్టావు రాఘవమ్మ గారి పేరుని రికార్డులోంచి ఎందుకు తొలగించావు నువ్వు సమాధానం చెప్పాలి ఈరోజుకి మేము కాసు బ్రహ్మానంద రెడ్డి రాఘవమ్మ కళాశాల పేరు మార్చాలని ప్రతిపాదించలేదే మేము ఒక కాలేజీ కట్టించాం మీరు కట్టించారంటే ఒక చోట ఎన్ని కాలేజీలు కట్టిస్తారండి ఇక ఏడు మర్డర్ల కేసు గురించి మాట్లాడుతూ నేను ఆ స్పాట్లో ఉండి చేపించాను అని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు నేను ఒకటే ఛాలెంజ్ చేశాను దానికి కూడా సమాధానం చెప్పు నువ్వు నేను అక్కడ ఉన్నాడనేది నువ్వు రుజువు చేయగలిగితే నేను రాజకీయ సన్యాసం చేస్తాను నేను హైదరాబాద్లో ఉన్నాను ఇన్సిడెంట్ జరిగినట్టు నాకు పది గంటలకు తెలిసింది పది పదిన్నర ప్రాంతాల్లో మా పార్టీ ఎందుకు నన్ను ముద్దాయిగా తీసివేయలేకపోయింది మీరు ఏవన్గా నన్ను పెట్టారు రాజకీయ కక్షతోటే పెట్టారు నేను లో నివాసం ఉంటున్న నన్ను రాజకీయ కక్షతో నన్ను పెట్టారు అయినా ఇంత పెద్ద గ్రావిటీ ఉన్న కేసులో తొలగిస్తే ప్రభుత్వానికి అప్రదిష్ట వస్తుంది ఏ రోజైనా న్యాయం గెలుస్తుంది అన్న విశ్వాసంతో మా ముఖ్యమంత్రి గారు నా పేరుని తొలగించలేదు నేను ఎవిడెన్స్లు కూడా చూపించాను పార్టీ నుంచి సస్పెండ్ చేశారా అంటే చేస్తారు అభియోగం వచ్చింది ముద్దాయిగా ఉన్నాడు నిర్దోషిగా ఉండే వరకు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తానని చెప్పారు చేస్తారు మీరు నిర్దోషిత్వాన్ని నిరూపించుకోమని అది మా నాయకుడి నిబద్ధత నా మీద ఎస్పి సీతారామాంజనేలు చేశాడు అంటే అంటే ఆయన ఎంత నిష్పక్షపాతంగా రికార్డులో ఉన్న వాళ్ళందరూ యాక్ట్ చేసినా కానీ అందరి మీద జరిగింది నన్ను ప్రత్యేకంగా చేయలేదే మిలాగా రఫా రఫారఫాలడించుకుంటూ జనాల్ని చంపే నాయకులు మర్డర్ కేసులో ముద్దాయిలుగా ఉన్న నాయకులకి ఆయన కార్పెట్లు బరవట్లేదే మీ నాయకుడే అక్రమార్జకం కేసులో ఇరుక్కొని కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు శవాన్ని పక్కన పెట్టుకొని రాజకీయం చేసిన వ్యక్తులు మీరు ఎక్కడ శవం కనబడితే అక్కడికి వెళ్ళి రాజకీయం చేసే వ్యక్తులు మీరు సంవత్సరన్నర కాలంగా మాచర్ల నియోజకవర్గం అందరూ ఊహించింది ఈ నియోజకవర్గం భగ్గం అంటుందని ఇక్కడ ప్రశాంతతని కాపాడుతూనే వస్తా ఉన్నాం దానికి అగ్గిరాజాస్తుంది మీ పిన్నెల్లి ఈ పల్నాడు మళ్ళీ రక్తసిక్తం కావాలని దు దుర్మార్గపు ఆలోచన చేస్తున్నది మీ పిన్నెల్లి ఆ గడ్డేదో అతనికి పెట్టుకోండి మీ తేదో చెప్పించుకునే స్థితిలో బ్రహ్మారెడ్డి లేడు పెళ్లి ఖర్చులు పెళ్లి ఖర్చులు అంటున్నారు నేను నరసరావుపేటలో ఇంటర్మీడియట్ చదివేటప్పుడు ఒక వ్యక్తి చనిపోతే సమాధి కడుతున్న సందాలు ఇవ్వండి అని ఎవరు వసూలు చేశారో నరసరావుపేట ప్రజలందరికీ తెలుసు మీ కుటుంబంలో వ్యక్తి చనిపోతే ఆయిల్ మిల్లుల మీద బియ్యం మిల్లుల మీద డాల్ మిల్లుల మీద చిల్లర కొట్ల మీద పడి వసూళ్ళు ఎవరు చేశారో నరసరావుపేట ప్రజలను అడుగు నువ్వు అప్పుడు బచ్చే మాట్లాడటం మీకే కాదు మాకు తెలుసు ఇకపోతే అబ్బో విగ్రహాల దొంగ అంటే మీకు చాలా బాధగా ఉన్నట్టుంది పాపం మీ విగ్రహాల దొంగ పేరు డిసిఆర్బి ప్రకాశం జిల్లా చెందోలు బౌద్ధ మ్యూజియం పక్కన తోడు దొంగలు కూడా ఉన్నారు వాళ్ళకి సార్ గాని పిలిచి కనుక్కోండి ఏం జరిగిందిరా బాబు ఆ రోజు మా రామకృష్ణారెడ్డి అని నాయకత్వం వహించింది ఇంకెవరన్నా నాయకత్వంలో ఆయన పనిచేశాడని విగ్రహాల దొంగని విగ్రహాలు దొంగ ఏమంటారేంటి అతను కౌంటరీల పాపం అతను నిజాయితీగానే ఒప్పుకున్నాడు ప్రజలకి వంద సార్లు మా గురజాల ఎమ్మెల్యే గారు అన్నాడు అరే విగ్రహాల దొంగ అని కానీ ఎప్పుడు కూడా క్విక్ అనలా మరి మీకెందుకు పడిచిపోతుంది మీకు ఆయన షేరింగ్ ఏంది పల్నాడులో ప్రశాంతతని కాపాడటానికి మేము ప్రయత్నం చేస్తున్నాం దానికి భంగం కలిగించే ఏ శక్తిని కూడా వదిలిపెట్టమని చెప్పి చెప్తా ఉన్నాను మహేష్ రెడ్డి నీ నిజాయితీని నీ ఎస్కేబిఆర్ కాలేజీలో ఇచ్చిన జీవో ఏంటి నువ్వు ఏ విధంగా అనుమతుల్ని అతిక్రమించి కట్టుబడి చేసావు వీటన్నిటికీ మీద కూడా విచారణకు సిద్ధమా నువ్వు అక్కడ వస్తున్న ఆదాయం ఎంత నువ్వు ఆ కాలేజీ కోసం ఖర్చు పెడుతున్నది ఎంత నువ్వు వివరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావా విచారణ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా నువ్వు సిద్ధంగా లేకపోతే మేము సిద్ధం చేస్తామని కూడా నీకు సంగతి చెప్తాను మాజీ ఎమ్మెల్యే గారు గోపిరెడ్డి గారికి చెప్తా ఉన్నాను మీకు కూడా వివరణ ఇవ్వాలి కదా మాచర్లీలా ఏ ముస్లిం కుటుంబాన్ని అన్నా అడగండి ముస్లిం డబల్ మర్డర్ కేసు ఏంటి అని చెప్తారు అట్లాగే మీ సోదరుడి పాపం మీ అధ్యక్షుడిని పాపం విగ్రహాల దొంగ అంటే మీకు చాలా బాధగా ఉన్నట్టుంది డిసిఆర్బిలో ఆ కేసు ఉంటుంది చూసుకోండి ఎవరెవరు దాంట్లో ఉన్నారు ఆ తర్వాత జనార్దన్ రెడ్డి గారి కాళ్ళ ఎళ్ళబడి ఏం చేయించుకున్నాడో అది మీ తమ్ము మీ అధ్యక్షుడిని అడగండి ఆయన చెప్తాడు ప్రకాశం జిల్లా చందోలు బౌద్ధ మ్యూజియం విచారించుకున్న తర్వాత మీరు మళ్ళీ మాట్లాడండి నేను ఎక్కడికి పోను నేను ఇక్కడే ఉంటాను కాసు మహేష్ రెడ్డి నేను పారిపోయాను నేను బారిపోయాను పారిపోయే వచ్చినోడి నువ్వు నేను బారిపోయేదేంటి నువ్వు పారిపోయావు మీ అయ్యా పారిపోయాడు గురిగింద సామెతలు చెప్పబాకు మహేష్ రెడ్డి